అందరికీ వందనాలు యేసయ్య నామంలో. ఎవరికో ఏదో మాట చెప్పేంత గొప్పదాన్ని కాదు, గొప్ప జ్ఞానిని కాదు. కానీ యేసయ్య మాట చెప్పాలి, కనీసం ఒక్కరి హృదయంలోనన్నా ఏదైనా మాటతో మార్పు తీసుకురావాలి అన్న ఆశ మాత్రం నాకుంది. ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో ఒక మాట ఉంటుంది. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకముతో మండుగుండములో పాలు పొందుదురు అని. ఎందుకు ఈ మాట చదివానంటే, చాలామంది కూడా ఎన్నో చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం. చిన్న అబద్ధమే కదా, లేకపోతే పదిసార్లు ఒకరిని ఒక మాట అనడం కానీ, చిన్న తప్పులు సరిదిద్దుకోకపోవడం కానీ, మన పక్కన వారిని ప్రేమించలేము. వారు చేసిన తప్పులు చూస్తాం కానీ మనము దేవుడు మనల్ని ఎన్నిసార్లు క్షమించారో మర్చిపోతూ ఉంటాము. మేమేమి అంత పెద్ద తప్పులు చేయట్లేదు కదా, చిన్న చిన్న తప్పులు మాత్రమే కదా. దీనివల్ల ఎవరికి నష్టము అంటే మన ఆత్మకి మాత్రమే నష్టము. మనం నిజంగా దేవుని యొక్క స్వరూపం చూపలేని వారిగా అయిపోతున్నాము కదా. అందుకే ఈ చిన్న చిన్న తప్పులను కూడా సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేద్దామని. చాలామంది కూడా ఎన్నోసార్లు చేయకూడదు అన్న పని చేస్తూ ఉంటాం మనం. ఇంకా నా వల్ల అవ్వదులే, పడిపోయాము, ఎన్నో మార్లు ఇలాగే జరుగుతూ ఉంది అని దేవుని దగ్గరకు కూడా వెళ్ళకోకుండా ప్రార్థన చేసుకోవడం మానేస్తాం మనం. ఆయనతో ఏం మొహం పెట్టుకొని మాట్లాడాలి? మాట్లాడితే మాత్రం ఆయన ఆలకిస్తారా? నా నోట ఏసయ్యని రాలేకపోతుంది, ఏం ప్రార్థించాలి ఇలా తప్పులు చేస్తూ అని అనుకుని ఉంటాం. అర్హురాల్ని కానీ అర్హుడిని కానీ అని దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. కానీ మన పాపములను మన తప్పులను సరిదిద్దగలిగినది యేసయ్య యొక్క సన్నిధి మాత్రమే. ఆయన యొక్క ఆత్మ ద్వారా మాత్రమే మనము సరిచేయబడగలుగుతాం. అలా జీవమిచ్చే యేసయ్య దగ్గర నుంచే మనం పారిపోతే ఇంకా మనల్ని సరిచేయగలిగిన వారు ఎవరు? మన పాపములను కడిగి యేసయ్య మనకింత సహాయం చేసిన ఆయన దగ్గర నుంచి పారిపోయినప్పుడు మనల్ని ఇంకా రక్షించేది ఎవరు? దయచేసి ఆయన నుంచి పారిపోకుండా ఆయన దగ్గరకు పరిగెడదాం. ఎందుకంటే మనం ఊబిలో పడిపోయి ఉన్నాము. మనల్ని లేవనెత్తగలిగిన శక్తిమంతుడు, మనల్ని క్షమించేవారు, విడుదల చేసేవారు యేసయ్య ఒక్కరు మాత్రమే. దయచేసి వెనక్కి తిరగండి, యేసయ్య పాదాలు వెతకండి, క్షమించమని అడగండి. మనందరం అడుగుదాం. మనమంతా పడిపోయిన వారిమే అనేక సార్లు. ఎన్నిసార్లు బురదలో కావాలని అడుగు వేసినా దొర్లినా యేసయ్యను మరొకసారి క్షమించమని, ఆయన రక్తంలో కడుగమని వేడుకొందాం. మనము దేవునిలో వెలుగై ఉన్నాము. ఇతరులను నడిపించాలి, విడిపించాలి, ఆదరించాలి. కానీ మనమే మనకు కలిగిన అధికారం, ధైర్యం, ప్రార్థన కోల్పోతే మన స్వాస్థ్యం కోల్పోయిన వారిగా ఉంటాం, బలహీనులుగా ఉంటాము.
కాబట్టి చీకటి మనల్ని ఏలుబడి చేయకుండా మనం యేసయ్యలో మరలా తిరిగి అధికారం పొందుకొని మన జీవితాలను మార్చుకుందాం. ఆమెన్.